Hey guys, how are you? Hope you all are doing great. నేను మీ Usha Kiran. Welcome to my channel travel with Usha Kiran. So ఈరోజు Dubai లో వచ్చేసి మనకి డే ఫైవ్ అనమాట. సో ఇప్పుడు మనము మిరాకిల్ గార్డెన్కి వచ్చేసాము. యాక్చువల్లీ వాళ్ళ ప్లాన్ ఏంటంటే మనము Dubai మ్యూజియంకి వెళ్దామని. సో అక్కడ టికెట్స్ సోల్డ్ అవుట్ అయిపోయినాయి, వన్ డే ముందే బుక్ చేసుకోవాలి. సో యాక్చువల్లీ వాళ్ళ ప్లాన్ ఏంటంటే Dubai museum, miracle garden, cruise, dhow show cruise అనమాట. బట్ మ్యూజియం వన్ డే ముందే బుక్ చేసుకోవాలి. ఈ రోజుకి టికెట్స్ లేవు, కానీ డైరెక్ట్ వెళ్తే ఒక్కొక్కసారి క్యాన్సిలేషన్ టికెట్స్ ఉంటే వెళ్ళొచ్చు అని అన్నారు. బట్ ఇవాళ అక్కడికి వెళ్ళినా కూడా క్యాన్సిలేషన్ అక్కడ టికెట్స్ ఏమి లేవంట. అంటే నెక్స్ట్ త్రీ డేస్ వరకు కూడా ఫుల్ అయిపోయినాయి. కాబట్టి మేము ఇంకా అప్పుడే బుక్ చేసుకున్నాం అనమాట. Per person one fifty A E D, one forty nine A E D పడింది. సో ఇప్పుడు ఇంకైతే మిరాకిల్ గార్డెన్కి వచ్చాము. రెసిడెన్షియల్కి అయితే సిక్స్టీ ఏఈడీస్ అంట, అంటే కార్డ్ చూపించాలి వాళ్ళు. అండ్ టూరిస్టులకి అయితే hundred A E Ds, double charges almost. So ఇప్పుడైతే మిరాకిల్ గార్డెన్లో ఉన్నాము. సో లోపల ఎలా ఉందో చూపిస్తాను చూడండి.
అడల్ట్కి వచ్చేసి హండ్రెడ్ ఏఈడీస్, చిల్డ్రన్కి ఎయిటీ ఫైవ్ అండ్ ఇక్కడ లోకల్ రెసిడెంట్స్ అయితే సిక్స్టీ ఏఈడీస్. అంటే into twenty three point ten చేయండి, మీకు మన ఇండియన్ రూపీస్ వచ్చేస్తుంది. ఎంట్రీ అయితే అదిరిపోయింది. ఇవన్నీ real plants, trees and flowers అనమాట. ఇక్కడ అన్ని five to ten types of flowers కనబడుతున్నాయి. సేమ్ అవే రిపీటెడ్గా ఉన్నాయి, బట్ వాటినే కలర్ కలర్గా ఇక్కడ మొత్తం డెకరేట్ చేశారనమాట. చూడండి, ఎంట్రీలోనే రెండు గుర్రాలు ఉన్నాయి. మొత్తం అదంతా కూడా గ్రీనరీ, రియల్ ప్లాంట్స్ అనమాట. ఎంట్రీలో ఇవన్నీ అమ్ముతున్నారనమాట మనకి. ఎంట్రీ దగ్గరే మనకు కొన్ని గేమ్స్ కూడా ఉన్నాయి, సరదాగా ఆడుకుంటే ఆడుకోవచ్చు. ఎంట్రీ చూడండి ఎంత బాగుందో, అసలు అద్భుతంగా ఉంది కదా, చాలా ఏదో డిస్నీ వరల్డ్లోకి వెళ్ళిపోయినట్టు ఉంది. ఇక్కడ ఫన్ జోన్ అని ఉంది కదా, ఇక్కడ పిల్లలకి పెద్దలకి కొంచెం గేమ్స్, అడ్వెంచర్స్ టైప్ ఆఫ్ ఉన్నాయన్నమాట. ఎక్స్ట్రా పే చేసి ఆడుకోవాలి. ఇది వచ్చేసి శాండ్ ఆర్ట్ అనమాట. ఈ రకరకాల ఈ ఇసుక కలర్ కలర్స్ ఉంది కదా, వాటిని నింపి అండ్ Dubai గుర్తుగా క్యామెల్స్ ఇవన్నీ వేస్తారు. మన పేర్లు కూడా రాసిస్తారు అనమాట. హండ్రెడ్ దిరమ్స్ అడుగుతున్నారు, మనం బేరం ఆడితే పది ఇరవై ముప్పై కూడా ఇచ్చేస్తారు. ఇక్కడ లొకేషన్స్ అద్దరిపోయినాయి. మనం రఫ్గా తిరగాలంటే వన్ టు టూ అవర్స్ పడుతుంది. అండ్ ఇక్కడ ఫొటోస్, వీడియోస్ కూడా బాగా తీసుకోవచ్చు. కానీ ఒక డ్రాబ్యాక్ ఏంటంటే ఇది ఓపెన్ ఏరియా కాబట్టి ఎండకు అస్సలు తట్టుకోలేము. సో మిరాకిల్ గార్డెన్ వెళ్ళాలి అనుకునే వాళ్ళు ఈవినింగ్ ఫోర్ తర్వాత ఫైవ్ తర్వాతే వెళ్ళండి. లోపల స్నాక్స్, కెఫేస్ కూడా ఉన్నాయి, బాగున్నాయి, ట్రై చేయొచ్చు. మా వాడు కోక్ తీసుకున్నాడు, ఫైవ్ దిరమ్స్ అనమాట, అంటే రఫ్గా one ten rupees Indian rupees. ఇక్కడ రకరకాల థీమ్స్ ఉన్నాయి, ఓపిక్గా తిరిగి చూడడమే.
చెప్పానుగా ఇక్కడ థీమ్స్ అయితే అద్దరిపోయినాయి. కాకపోతే డ్రాబ్యాక్ ఏంటంటే ఎండ అనమాట. మన ఐఫోన్ కూడా ఆగిపోయింది. రాగానే ఇక్కడ హాట్ అయిపోయింది, కొంచెం కూల్ డౌన్ చేయండి అని చెప్పి మెసేజ్ వచ్చింది ఫోన్లో. చూసారుగా ఈ మిరాకిల్ గార్డెన్, దీనికి మొత్తం ఎటు చూసినా పువ్వులు, చెట్లు, మొత్తం రకరకాల థీమ్సే. తిరిగిన వాళ్ళకి తిరిగినంత. ఇక్కడ బాగా ఫేమస్ థీమ్ ఏంటి అంటే మనకి ఎమిరేట్స్ ఉంది కదా, ఈ ఫ్లైట్ అనమాట. అటువైపు నుండి ఎమిరేట్స్ అని కనబడుతుంది. మొత్తం అంతా ఇవన్నీ లోపల ఫ్లవర్సే ఉన్నాయి, మొత్తం ఒరిజినల్ ఫ్లవర్సే. ఇక్కడ ఐస్ వేసి కలర్స్ వేసి ఫ్లేవర్స్ అమ్ముతున్నాడు. ఇరవై దిరామ్స్ అంట, ఇంచుమించు ఐదు వందలు అనమాట. వర్త్ అనిపించలేదు. ఇదేమో శాండ్ కాఫీ, జస్ట్ ఆ శాండ్ మీద కాఫీ పెడతాడు. చిన్నగా ఆర్టిఫిషియల్ లేక్ లాగా పెట్టారు, ఎంత బాగుందో కదా. చుట్టూ పువ్వులు, చుట్టూ కూర్చోడానికి బెంచెస్ వేసారు, తెరలు వేసారు వైట్ కలర్. ఎందుకో లొకేషన్స్ బాగున్నాయి కానీ నాకు ఈ మిరాకిల్ గార్డెన్ వైబ్ అనిపించలేదు. మేబీ ఎండ కోసం అనుకుంటా. ఆ ఎండకు అస్సలు మనుషులు అనే వాళ్ళు ఎవ్వరు బతకలేరు బాబోయ్, మరీ దారుణం open area. And ticket rates కూడా ఎక్కువే చెప్తున్నారు, టూ మచ్. నాకు ఈ పొద్దుతిరుగుడు పువ్వులు చూస్తే భలే ముచ్చటేసింది అసలు. చూడండి మొత్తం అంతా ఎంత అందంగా కనబడుతుందో అసలు, మొత్తం పొద్దుతిరుగుడు పువ్వులే. నెక్స్ట్ వచ్చేసి చక్రాల థీమ్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా. నాకైతే భలే నచ్చింది ఈ థీమ్ అయితే. అండ్ వెనకాల పడవ కూడా ఉంది, అది కూడా చాలా బాగుంది. అండ్ నాకు బాగా నచ్చింది అంటే ఆ టెడ్డీ బేర్ ఫస్ట్ చూపించాను కదా అది, తర్వాత హెలి అదే ఫ్లైట్ ఉంది కదా అది కూడా చాలా బాగుంది.
ఏం ఎండ్రా బాబు, టార్చర్ టార్చర్ ఉంది ఆ ఎండకి. మొత్తం ఐఫోన్ కూడా బాగా హీట్ ఎక్కేసింది, కాసేపు ఆపేయండి కూల్ డౌన్ అయ్యే వరకు అని వచ్చేసింది వెంటనే. అంత ఎండ ఉంది, ఎందుకంటే అది ఓపెన్ ఏరియా కదా. దట్టు ఈ దుబాయ్లో ఎండకి ఇంకా పిచ్చొచ్చింది అనమాట, ఒళ్ళంతా చెమటలు కారిపోతుంది, వెళ్ళామన్న హ్యాపీనెస్ లేదు. సో మీరు ఎప్పుడైనా మిరాకిల్ గార్డెన్ విజిట్ చేస్తే ఖచ్చితంగా ఈవినింగ్ టైంలోనే చెయ్యండి, మార్నింగ్ కానీ ఆఫ్టర్నూన్ కానీ వెళ్ళారంటే ఇంకా అంతే సంగతి. సో ఇక్కడ ఉన్న రెసిడెన్స్ వాళ్ళకైతే కార్డు చూపిస్తే సిక్స్టీ దిరామ్స్కి ఇస్తున్నారనమాట. అదే విజిటర్స్కి అయితే హండ్రెడ్ దిరామ్స్. సో చాలా డబుల్ డబుల్ ఛార్జెస్ విజిటర్స్కి. సో ఇంకా ఇది మొత్తానికి మన వీడియో అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనం మన డోషో క్రూజ్కి వెళ్ళిపోతున్నాం అనమాట. అది ఎలా ఉండబోతుందో మీకు మొత్తం చూపిస్తాను రండి.
ఈ మిరాకిల్ గార్డెన్ విజిట్ చేసి బయటకు వచ్చేసరికి మనకి ఫోర్ అయిపోయింది. వచ్చే దారిలో ఈ గ్లోబల్ విలేజ్ కనిపించింది. అది ప్రజెంట్ ఓపెన్ అయితే లేదు, బట్ సీజన్ని బట్టి అది ఓపెన్ చేస్తారంట. ఇప్పుడైతే డౌషో క్రూజ్కి వెళ్ళిపోతున్నాం అనమాట. మనకి సిక్స్ టు ఎయిట్ టికెట్స్ తీసుకున్నాము, ఫోర్ స్టార్ పర్ పర్సన్ వచ్చేసి ఫార్టీ ఎయిడీస్ తీసుకున్నారు మనకి. సో మిరాకిల్ గార్డెన్ నుండి ఇక్కడికి రావడానికి థర్టీ టు ఫార్టీ మినిట్స్ పట్టింది కార్లో మనకి. సో ఈ ఏరియాకి వచ్చేసిన తర్వాత ఆ బిల్డింగ్ ఉంది కదా, అక్కడికి లొకేషన్ అక్కడికి చూపించింది. బట్ వాళ్ళని అడిగితే లేదు, ఈ బ్రిడ్జ్ ఎక్కి ఇటువైపు వెళ్తే అక్కడ నుండి మనల్ని తీసుకెళ్తారని చెప్పారు. ఇదైతే అసలైన లొకేషన్. ఇక్కడికి వస్తే ఇక్కడ మన టికెట్స్ బుకింగ్ చూపించామంటే వాళ్ళు లోపలికి పంపిస్తారనమాట రిలవెంట్ షిప్లోకి.
అయితే మనము డోషో క్రూజ్కి వచ్చేసాము. ఇక్కడ ఏదైనా సరే three star, four star, five star అని ఉంటాయన్నమాట కేటగిరీస్. ఫైవ్ నుండి సెవెన్, సెవెన్ నుండి నైన్, నైన్ నుండి టెన్ అట్లా టైమింగ్స్ ఉంటాయన్నమాట. సో మేమైతే ఫోర్ స్టార్ది తీసుకున్నాము. సో త్రీ స్టార్ అయితే క్రౌడ్ ఎక్కువ ఉంటారు, ట్వంటీ నైన్ ఏఈడీస్. అదే మనకి ఫోర్ స్టార్ తీసుకుంటే thirty nine A E Ds and five star తీసుకుంటే ఫిఫ్టీ ఏఈడీస్ అట్లా ఉంటాయన్నమాట కేటగిరీస్. మా కజిన్ మాకు సజెస్ట్ చేసింది ఏంటంటే ఫోర్ స్టార్ తీసుకోండి, so that to six to eight తీసుకోండి బాగుంటుందని చెప్పింది. సో సన్సెట్ కూడా బాగుంటుంది, ప్లస్ మొత్తం అన్ని నైట్ కూడా కవర్ అవుతుంది ఆ క్రూజ్లో అని. సో అక్కడ డ్యాన్స్లు ఉంటాయి, డిన్నర్ ఉంటుంది, సో ఎవ్రీథింగ్ ఉంటుంది అనమాట.
బీచ్ అండ్ సన్సెట్ వీటి కాంబినేషన్ ఎప్పుడు మనం డిసప్పాయింట్ చేయదు. చూడండి ఎంత బ్యూటిఫుల్ సన్సెట్ ఉందో, నిజంగా అయితే పిచ్చి పీక్స్ ఉంది లొకేషన్. ఆ లెఫ్ట్లో వైట్ కలర్ ఉంది కదా, అదే మన షిప్ అన్నమాట.
ఫోర్ స్టార్ షిప్లోకి ఎక్కేసాము. లోపల వ్యూ ఎలా ఉందో చూడండి. రాగానే మనకి వాటర్ అయితే ఫ్రీ ఇచ్చారు, which is costed two to three dirham అనమాట. బయట మామూలు కాస్ట్ అయితే వన్ దిరమే.
హ్యాపీ బర్త్డే అని థీమ్ కూడా వేశారు వెనకట్ల. ఎవరిదైనా బర్త్డే ఉంటే అక్కడికి వెళ్ళి పిక్ దిగడమే. బెలూన్స్ అవి కూడా నీట్గా డెకరేట్ చేశారు.
Rajiv bro, Rajiv bro brother.
కింద అయితే ఏసీగా ఉంది, బట్ పైకి వస్తే వ్యూస్ బాగా కనబడతాయని చెప్పి ఇంకా మేము పైకి అయితే వచ్చేసామన్నమాట. మనది వచ్చేసి సిక్స్ టు ఎయిట్ అనమాట ట్రిప్. సో పైకి ఎక్కేసరికి షిప్ స్టార్ట్ చేసేసరికి six thirty six forty five అయిపోయింది. నేనైతే ప్లేట్ నిండా స్నాక్స్ తెచ్చుకున్నాను అండ్ వ్యూ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది.
అక్కడ ఇద్దరు కూర్చున్నారు కదా, వాళ్ళే మన బోట్ డ్రైవర్స్ అనమాట. అక్కడ బోట్ డ్రైవ్ చేస్తున్నారు స్లోగా. ఎవరిదో బర్త్డే ఉందన్నమాట. ఇంకా మొత్తం బర్త్డే బాషెస్ జరుగుతున్నాయి. దానికి తోడు వెనకాతల లొకేషన్స్, దానికి తోడు మళ్ళీ మనకి డిన్నర్. ఇంకా వ్యూ అయితే ఎదిరిపోయింది, ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళిపోయామన్నమాట. స్పీకర్ అయితే ఫుల్ ఆన్లో ఉంది. అండ్ మన డిన్నర్లో మెనూ వచ్చేసి చూడండి, ఇలాగ కొన్ని సలాడ్స్ కానీ ఫ్రూట్స్, స్వీట్స్ ఉన్నాయి. ఇందాక డ్యాన్స్ షో చేశాడు కదా, అతనే మన ఎవ్రీ టేబుల్ దగ్గరికి వచ్చేసి ఇలా తిప్పుతున్నాడు అనమాట ఆ డ్రెస్ పైంది. సో అది మనం వీడియో తీసుకుంటూ ఉండొచ్చు, బట్ ఎంతో కొంత టిప్ ఇస్తే they will be happy. ఇంకా మన జర్నీ అయిపోయింది ఈ డౌషో క్రూజ్లో అనుకునే టైంకి ఈ బొమ్మ వచ్చింది, దీంతో కూడా బాగా ఎంజాయ్ చేశాను. సో ఫైనల్గా ఇది మన miracle garden and dhow show cruise trip అనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో గైస్, ఇంకా ఫ్యూచర్లో చాలా మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి అండ్ చాలా ఇన్ఫర్మేషన్ ఉండబోతుంది. ఏ తెలుగు వ్లాగర్ ఇవ్వలేనంత ఇన్ఫర్మేషన్ నేనైతే ఇస్తున్నాను. సో ఒక లైక్ కొట్టి సపోర్ట్ చేయండి, ఓకేనా? బాయ్.